Welcome to our channel. December నెల పదకొండవ తేదీ బుధవారం రోజున మోక్షదా ఏకాదశి రోజు ఈ కుంభరాశి వారి జాతకులు సాయంత్రం ఆరు గంటల పదిహేను నిమిషాల తరువాత జరగబోయేది తెలిస్తే కనుక మీరు ఖచ్చితంగా షాక్ అయిపోతారు. ఏం జరగబోతుందో తెలియాలి అంటే ఈ వీడియోను చూడండి. ఈ రాశి వారి కష్టాసుఖాలు అనుభవించి ఉన్నారు వారి జాతకులు బాగా కలిసి వచ్చే రోజు అని చెప్పుకోవాలి. ఈ రాశి జాతకులు కష్టాసుఖాలు అనుభవించి ఉన్నారు. వారికి ఉన్న కొన్ని విధాలుగా మార్పులు అనేవి జరగబోతున్నాయి. ఒక కష్టం వచ్చింది, ఆ కష్టం మెల్లిగా తొలగిపోతుంది. ఇక మీ జీవితం సంతోషకరమైన రోజులుగా రాబోతున్నాయి. మీకు పాజిటివ్ ఫీలింగ్ అయితే ఈ రోజున కలగబోతున్నారు. అయితే సమస్య తొలగించే ప్రయత్నాలు చేసి మీరు సక్సెస్ని పొందుకోబోతున్నారు. మనస్తత్వం వీరిది ఏ విషయంలో అయినా కూడా చాలా ధైర్యంగా బలంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అయినా ఏ కష్టానికి వెనకడుగు వేయరు, భయపడరు. ఈ రోజున మాత్రం మీకు కష్టానికి తగిన ప్రతిఫలం అయితే రాబోతుంది. కొంచెం ఆలస్యమైనా కూడా ఈరోజు వచ్చే ప్రతిఫలం చూసి బాధలు కొంచెం మారిపోతాయి. అంత పెద్దగా గొప్ప శుభవార్తను అయితే ఈ సమయంలో వినబడుతుంది. మీరు పడిన కష్టం, అనుభవించిన బాధలు అన్నీ కూడా ఈ సమయంలో విముక్తిని పొందుతారు. ఈ సమయంలో ఏ కష్టం అయినా సరే విముక్తికి పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏదో ఒక మంచి శుభవార్తనైతే వినబోతున్నారు. ఆ శుభవార్తను మీ జీవితంలో సంతోషంగా ఉంటారు. పొందలేని ఆనందాన్ని కలుగుతుంది నా మీకు తెలియబోతుంది. ముఖ్యంగా ఈ కుంభరాశి జాతకులు ఈ సమయంలో వృత్తి వ్యాపారాలలో బాగా కలిసి వస్తుంది. లాభాలు కూడా బాగా వస్తుంటుంది. మునుపెన్నడూ లేని విధంగా లాభాలను పొందబోతున్నారు. ఇంత పెద్ద కష్టాన్ని అయినా సరే ఆనందంగా ఎదుర్కొంటారు. రాశిలో జన్మించిన స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, బాధ్యతలను భుజాలపైన వేసుకొని మోస్తూ ఉంటారు. అందువలన మీరు సుఖవంతమైన జీవితాన్ని గడుపుతారు అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా డిసెంబర్ పదకొండు బుధవారం మోక్షద ఏకాదశి రోజున సాయంత్రం ఆరు గంటల పదిహేను నిమిషాల తర్వాత ఈ యొక్క శుభవార్తను అయితే వినబోతున్నారు. ఊహించని ఒక గొప్ప శుభవార్తను అయితే వినబోతున్నారు. ఆశీర్వాదం ఆరు గంటల పదిహేను నిమిషాల వరకు అందుతుంది. ఆ సమయంలో మీరు ఏదైనా పూజ చేయాలి అనుకున్నా, పరిహారం చేయాలి అన్నా ఈ యొక్క సమయంలో చేయండి. ఎందుకంటే గనక ఈ సమయంలో మంచి సమయం మొదలవుతుంది. దేవతలు కూడా భూలోకంలో సంచలనం చేసేటటువంటి సమయం కాబట్టి ఈ రాశి జాతకులు ఈ సమయంలో ఏది చేసినా, ఏ కోరిక కోరినా అది నెరవేరుతుంది. కాబట్టి ఈ రాశి వారు వృత్తి ఉద్యోగ పరంగా, విద్యార్థులకు చదువు పరంగా, ఎవరైనా స్త్రీలు ఉన్నారో వారికి ఇంట్లో పని చేసేటటువంటి ఆడవారు కూడా ఒక గుర్తింపు అనేది లభించబోతుంది. వరకు మిమ్మల్ని చులకనగా చూసినా లేదా ఎవరైనా పట్టించుకోకపోయినా సరే మీ పైన ప్రేమ తగ్గిపోయిందన్నా ఎప్పుడైతే బాధపడుతూ ఉంటారో అది తిరిగి పొందే అవకాశం కూడా కనిపిస్తుంది. ఒక గుర్తింపు కూడా వస్తుంది. చేసే పనులు బాగుంటాయి. అందరూ మెచ్చుకోవటం కూడా ఉంటుంది. అందులో మీరు సంతోషంగా ఉండటం, అందులో ఒక శక్తివంతమైన అద్భుతం, మీరు ఊహించని శుభవార్తలు ఈ రాశి జాతకులు పొందబోతున్నారు. ఈ రాశి జాతకులు ఈరోజు చేయవలసిన దేవతారాధన ఏమిటి అంటే ఈరోజు లక్ష్మీదేవికి నైవేద్యాన్ని సమర్పించండి. మీరు శుభ ఫలితాలను పొందుతారు. ఇక మీ అనేది సంతోషంగా సాగిపోతుంది అని చెప్పవచ్చు. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.